ఓం నమః శివాయ. అందరికీ ఆహాహా ఏమి పద్యానికి స్వాగతం, సుస్వాగతం. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తోంది మీ ఆహాహా ఏమి పద్యం ఛానల్. చంద్రుడు మనఃకారకుడు. చంద్రమా మనసో జాతః అని కదా మనం చదువుకున్నాం. మనసులోని భావాలకు కారకుడు ఆయనే. చల్లని వెన్నెలలు కురిపించే ఆ తెల్లని స్వామి మనకు మామ కూడా. ఆ స్వామి రాత్రుళ్ళు అమృతం కురిపించి పంటలను వృద్ధి చేస్తాడని ప్రతీతి. ఈ కార్తీక పౌర్ణమి నాడు ప్రతి మహిళ భక్తితో ఈ చంద్ర అష్టోత్తర శతనామావళితో పూజ చేస్తే సత్సంతానాభివృద్ధిని, సకల సౌభాగ్యాలను ప్రసాదిస్తాడు ఆ వెన్నెల రేడు అని పురాణ ప్రవచనం. ఇప్పుడు ఆ చంద్ర అష్టోత్తర శతనామావళి చదువుదాం, అధిక ఫలాలను పొందుదాం రండి. ఓం శ్రీమతే నమః. ఓం శశిధరాయ నమః. ఓం చంద్రాయ నమః. ఓం తారాధీశాయ నమః. ఓం నిశాకరాయ నమః. ఓం సుధానిధయే నమః. ఓం సదారాధ్యాయ నమః. ఓం సత్పతయే నమః. ఓం సాధుపూజితాయ నమః. ఓం జితేంద్రియాయ నమః. ఓం జయోద్యోగాయ నమః. ఓం జ్యోతిశ్చక్రప్రవర్తకాయ నమః. ఓం వికర్తనామజాయ నమః. ఓం వీరాయ నమః. ఓం విశ్వేశాయ నమః. ఓం విదుషాంపతయే నమః. ఓం దోషాకరాయ నమః. ఓం దుష్టదూరాయ నమః. ఓం పుష్టిమతే నమః. ఓం శిష్టపాలకాయ నమః. ఓం అష్టమూర్తిప్రియాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం కష్టదారు కుఠారకాయ నమః. ఓం స్వప్రకాశాయ నమః. ఓం ప్రకాశాత్మనే నమః. ఓం ద్యుచరాయ నమః. ఓం దేవభోజనాయ నమః. ఓం కళాధరాయ నమః. ఓం కాలహేతవే నమః. ఓం కామకృతే నమః. ఓం కామదాయకాయ నమః. ఓం మృత్యు సంహారకాయ నమః. ఓం అమర్త్యాయ నమః. ఓం నిత్యానుష్ఠానుదాయకాయ నమః. ఓం కృపాకరాయ నమః. ఓం క్షీణపాపాయ నమః. ఓం క్షయవృద్ధి సమన్వితాయ నమః. ఓం శుచయే నమః. ఓం శుభ్రాయ నమః. ఓం జైనే నమః. ఓం జయఫలప్రదాయ నమః. ఓం సుధామయాయ నమః. ఓం సురస్వామినే నమః. ఓం భక్తానామిష్టదాయకాయ నమః. ఓం భక్తిదాయ ముక్తిదాయకాయ నమః. ఓం భద్రాయ నమః. ఓం భక్తదారిద్ర్యభంజనాయ నమః. ఓం సామగానప్రియాయ నమః. ఓం సర్వరక్షకాయ నమః. ఓం సాగరోద్భవాయ నమః. ఓం భయాంతకృతే నమః. ఓం భక్తిగమ్యాయ నమః. ఓం భవబంధమోచకాయ నమః. ఓం జగత్ప్రకాశ కిరణాయ నమః.
ఓం జగదానందకారణాయ నమః. ఓం నిస్సపత్నాయ నమః. ఓం నిరాహారాయ నమః. ఓం నిర్వికారాయ నమః. ఓం నిరామయాయ నమః. ఓం భూఛాయాచ్ఛాదితాయ నమః. ఓం భవ్యాయ నమః. ఓం భువన ప్రతిపాలకాయ నమః. ఓం సకల ఆర్తిహరాయ నమః. ఓం సౌమ్యజనకాయ నమః. ఓం సాధువందితాయ నమః. ఓం సర్వాగమజ్ఞాయ నమః. ఓం సర్వజ్ఞాయ నమః. ఓం సనకాదిమునిస్థితాయ నమః. ఓం సిత ఛత్ర ధ్వజోపేతాయ నమః. ఓం సితాంగాయ నమః. ఓం శతభూషణాయ నమః. ఓం శ్వేతమాల్యాంబరధరాయ నమః. ఓం శ్వేతగంధానులేపనాయ నమః. ఓం దశాశ్వరథ సంరూఢాయ నమః. ఓం దండపాణయే నమః. ఓం ధనుర్ధరాయ నమః. ఓం కుంద పుష్పోజ్వలాకారాయ నమః. ఓం నయనాబ్జ సముద్భవాయ నమః. ఓం ఆత్రేయ గోత్రజాయ నమః. ఓం అత్యంత వినయాయ నమః. ఓం ప్రియదాయకాయ నమః. ఓం కరుణారస సంపూర్ణాయ నమః. ఓం కర్కట ప్రభే నమః. ఓం అవ్యయాయ నమః. ఓం చతురస్రాసనారూఢాయ నమః. ఓం చతురాయ నమః. ఓం దివ్యవాణాయ నమః. ఓం వివస్వన్మండలాగ్నేయవాసాయ నమః. ఓం వసు సమృద్ధిదాయ నమః. ఓం మహేశ్వర ప్రియాయ నమః. ఓం దాంతాయ నమః. ఓం మేరుగోత్ర ప్రదక్షిణాయ నమః. ఓం గ్రహమండలమధ్యస్థాయ నమః. ఓం గ్రహతార్కాయ నమః. ఓం గ్రహాధిపాయ నమః. ఓం ద్విజరాజాయ నమః. ఓం ద్యుతిలకాయ నమః. ఓం ద్విభుజాయ నమః. ఓం ద్విజపూజితాయ నమః. ఓం ఔదంబరనగావాసాయ నమః. ఓం ఉదారాయ నమః. ఓం రోహిణీపతయే నమః. ఓం నిత్యోదయాయ నమః. ఓం మునిస్తుత్యాయ నమః. ఓం నిత్యానందఫలప్రదాయ నమః. ఓం సకలాహ్లాదనకరాయ నమః. ఓం ఫలాస సమిత ప్రియాయ నమః. ఓం శ్రీ చంద్రమసే నమః. ఇది శ్రీ చంద్రాష్టోత్తర శతనామావళి సమాప్తం. ఈ చంద్ర అష్టోత్తర శతనామావళి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో పద్యంతో కలుద్దాం. అందరికీ నమస్కారం.